రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు జిల్లా యంత్రాంగం సిద్ధమైంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ప్రిసైడింగ్ ఆఫీసర్లకు పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేశారు జిల్లా అధికారులు. ఇప్పుడు మనం ఏలూరు వద్ద ఉన్న ఒట్లూరులోని మహిళా సిఆర్డి కళాశాల వద్ద ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ సంబంధించిన మనం చూస్తున్నాము ఈవీఎంలో అంటే ఇక్కడ ఎలక్షన్ సిబ్బంది పాల్గొనే వారికి వాళ్ళకి కావాల్సిన ఈవీఎంలు అన్ని అందుబాటు చేసేందుకు ఇక్కడ ఏర్పాటు చేశారు. సుమారు దెందులూరు నియోజకవర్గం విషయానికి వస్తే మూడు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే దెందులూరు నియోజకవర్గం ప్రత్యేకంగా బాగా సమస్యాత్మక నియోజకవర్గంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా చోట్ల చిన్న చిన్న గొడవలు కానీ లేకపోతే అల్లర్లు కానీ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇప్పటికే పోలీసు సిబ్బందితోటి ముందస్తుగాను కవాతులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేశారు. పోలింగ్ స్టేషన్ దగ్గర ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండే విధంగాను సిబ్బంది కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంప్లాయీస్ పోలింగ్ కేంద్రానికి వెళ్ళేందుకు కావాల్సిన మెటీరియల్ కోసం వాళ్ళు వేచి చూస్తున్నారు. అంటే వివిధ ప్రాంతాల నుంచి జిల్లాకు సంబంధించిన ఉపాధ్యాయులు కానీ లేకపోతే అంగన్వాడీలు కానీ లేకపోతే ఈ కొత్తగా ఏర్పాటు చేసిన గ్రామ గ్రామ సచివాలయం సిబ్బంది మొత్తం అందరినీ, లేబర్ డిపార్ట్మెంట్ మొత్తం అందరు ఉద్యోగుల్ని, గతంలో అయితే ఉద్యోగస్తులు ఉపాధ్యాయులకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగానే ఈ ఈ ఎన్నికల్లో విధుల్లో పాల్గొనేవారు. అయితే ఈసారి మాత్రం కొద్దిగా భిన్నంగా అన్ని అన్ని వర్గాల వారిని అన్ని డిపార్ట్మెంట్ని ఏకం చేసి మొత్తం అందరినీ ఈ ఎలక్షన్లో పాల్గొనే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఉమ్మడిగా నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. అయితే ఇక్కడ ఎన్నికల ప్రిసైడింగ్ అధికారిగా జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి విధులు నిర్వహిస్తున్నారు. అంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో సిబ్బందికి కావాల్సిన మెటీరియల్ అందజేశారు. మరి భోజనం అనంతరం వీళ్ళకి కావాల్సిన ఈవీఎంలు పూర్తి స్థాయిలో అందుబాటు చేసే విధంగా ఏర్పాటు చేశారు. ఏ ఏ పోలింగ్ కేంద్రాల్లో ఏ ఎవరికి నిర్దేశించారో వాళ్ళకి వెళ్లే విధంగా రవాణా సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎంప్లాయీస్ పాల్గొనే ఈ విధుల్లో పాల్గొనే ఎలక్షన్ డ్యూటీలో పాల్గొనే విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఇప్పటికే ప్రిసైడింగ్ అధికారులు చెప్తున్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము పెదవేగి మండలం.
మీకు ఎక్కడ వేసారమ్మా పోలింగ్ స్టేషన్?
గుడివా గుడివాకలంక.
గుడివాకలాకి వేసారమ్మా. మీకు ఎలా ఉంది? మీకు ఎలా చెప్పడం అంటే ఎన్నికల విధుల్లోనూ ఎలా చేయాలి ఏంటన్నది మీకు చెప్పారమ్మా?
అన్ని అంతా బాగా ట్రైనింగ్ ఇచ్చారండి. జేసీ మేడము లావణ్య వేణి మేడం గారు చాలా చక్కగా అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. అందరినీ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందరూ ఎలా ఉన్నారు లేదు కదా ఆవిడ టెస్ట్ చేశారు. చేసి ఎప్పటికప్పుడు మెసేజ్ పంపించడము, అలాగే యాప్ డౌన్లోడ్ చేసి ఆ యాప్లో అన్ని విషయాలు కూడా మాకు ఫార్వర్డ్ చేయడం అవి చేశారు. బాగుందండి. అన్ని అన్ని సౌకర్యాలు కూడా చక్కగా.
ఇది మీరు ఫస్ట్ టైం అమ్మా పాల్గొనడం, లేకపోతే గతంలో కూడా మీరు?
లేదండి, గతంలో కూడా నేను చేశాను చాలాసార్లు. నేను స్కూల్ అసిస్టెంట్, గతంలో అనేక సార్లు చేశాను నేను. ఈసారి ఇంకా బెటర్గా ఉంది, అంతకు ముందు చేసిన దానికంటే కూడా బెటర్గా ఉంది.
బెటర్గా ఉంది. ఈవీఎంలు కొన్ని చోట్ల మొరాయించాయి కదా గతం లాస్ట్ టైం మొరాయించినప్పుడు వాళ్ళకి మీకు ఏం చెప్పారండి?
అది జరగకుండా చూసుకుంటున్నామని మేడం చెప్పారు. ఈసారి అలా జరగకుండా అందుకని యాప్ ఒకటి డౌన్లోడ్ చేసి అలా మొరాయించినప్పుడు మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏది పని చేసినప్పుడు మీరు ఎలాగా ఎవరిని ఫాలోఅప్ చేయాలి, ఎవరికి మీరు ఇన్ఫార్మ్ చేయాలి అనేది కూడా చక్కగా మమ్మల్ని గైడ్ చేశారండి. ఇంతవరకంటే ఇంత గైడెన్స్ లేదని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు కొంచెం మాకు ఎక్కువ గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను మేడం.
ఇప్పుడు అంటే మీకు యాక్చువల్గా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు కదమ్మా అక్కడ, అది దానివల్ల మీకు ఏ రకమైన బెనిఫిట్స్ ఉండొచ్చు అంటారు?
అవునండి, అవును. సీసీ కెమెరాలు ఉండడం వల్ల మనకు ఒక సాక్ష్యం ఉంటుంది కదండి, అక్కడ ఏం జరిగింది ఏంటనేది తెలియడం కోసం ఒక సాక్ష్యం అనేది ఉంటుంది. మంచిదండి అది. అది గతంలో కూడా ఉంది, ఒక రెండు మూడు సార్లు నుంచి గతంలో కూడా ఉన్నాయి సీసీ కెమెరాలు. అది ఉండడం వల్ల ఇంకొంచెం వాళ్ళు కూడా బయట వాళ్ళు రావడానికి భయపడతారు.
ఆ ఏజెన్సీని ఎంతమందిని ఉండొచ్చు అని చెప్పేసి మీకు ఇచ్చారమ్మా?
ఏజెంట్స్ వచ్చి ఒక పార్టీకి ఒక ఏజెంటే ఉండాలి, ఒక ఏజెంటే ఉండాలి.
ఒక పార్టీకి ఒక ఏజెంట్. మొత్తం ఎన్ని పార్టీలు ఉంటే అంతమంది ఉండవలసిందే, వాళ్ళకి ఒక ఇస్తారమ్మా.
అలాగా ఎన్ని పార్టీలు ఉంటే అన్ని అంతమంది ఉండొచ్చండి అన్ని ఏజెంట్స్.
సుమారు ఈవీఎంలో ఎంతమంది మీకు అభ్యర్థులు దెందులూరు నియోజకవర్గం వచ్చేసరికి ఎంత?
పదహారు మంది అండి, అంటే నోటాతో కలిపి పదహారు మంది ఉంటారు.
పదహారు మంది ఉన్నారు. అంటే ఒక ఈవీఎం బాక్స్ సరిపోతుందమ్మా?
దానికి పదహారు మంది వరకు ఒకటి సరిపోతుంది. ఇంకా ఎక్కువ మంది ఉంటే ఎక్కువ ఈవీఎంస్ కావాలి.
నోటాతో కలిపమ్మా?
నోటాతో కలిపి పదహారు మంది.
నోటాతో కలిపి పదహారు మంది. పార్లమెంట్ వచ్చేసరికి అది పదహారు లోపే ఉన్నాయమ్మా.
అదైనా అంతేనండి, పదహారు లోపే ఉండాలి ఉండాలి.